అత్తయ్యువార్థ పదకొండవ అధ్యాయం యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడ నుండి వెళ్ళిపోయెను క్రీస్తు చేయుచున్న కార్యములను కూర్చి యోహాను చెరసాలలో విని రాబోవాడవు నీవేనా మేము మరీ ఒకని కొరకు కనిపెట్టవలన అని ఆయనను అడుగక అడుగుటకు తన శిష్యుల నంపెను ఏసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెల్లిపొడి రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ఠరోగులు రోగులు శుద్ధులవుచున్నారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమై అభ్యంతరపడని వాడు ధన్యుడని ఉత్తరం ఇచ్చాను వారు వెళ్ళిపోవచ్చుండగా యేసు యోహాను యోహాను గుర్చి జన సమూహములతో ఈలాగు చెప్పసాగాను మీరేమి చూచుటకు అరణ్యంలోనికి వెళ్ళి తిరిగి గాలి గాలికి కదులుచున్న రెల్లున మరి ఏమి చూడ వెల్లు సన్నపు బట్టలు ధరించుకున్న మనుషున ఇదిగో సన్నపు బట్టలు ధరించుకుని వారు రాజగృహములలో నుందురు గదా మరి ఏమి చూడ వెళ్ళి తెరే అవును కానీ ప్రవక్త కంటే గొప్పవాడనని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందర నీ మార్గమును సిద్ధపరచును అని ఎవరి గూర్చి రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారిలో బాప్తిష్మమిచ్చే యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అయినను పరలోక రాజ్యంలో అల్పుడైన వాడు అతని కంటే గొప్పవాడు బాప్తిష్మమిచ్చి యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొంచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తలందరూ ప్రవచించుచూ వచ్చేది ధర్మశాస్త్రము సహా ప్రవచించుచూ నుండని ఈ సంగతి నంగీకరించుటకు మీకు మనసుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు గాక ఈ తరము వారిని దేనితో పోల్చుదును సంత వీధిలో సంత వీధులలో కూర్చొని ఉండి మీకు పిల్లన గు్రోహి ఊదితిమి కానీ మీరు నాట్యమాడ రైతురి ప్రలాపించితి కాని మీరు రొమ్ము కొట్టుకున్న రైతురని తమ చలికాండతో చెప్పి పిలుపులాటలాడుకును పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయు త్రాగకయు వచ్చను గనుక వీడు దయ్యం పట్టిన వాడని వారనుచున్నారు మనిషి కుమారుడు తినుచును త్రాగుచును వచ్చను గనుక ఇదిగో వీడు తిండిబోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడని వారనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందునెను పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసెను ఆ పట్టణముల వారు మారు మనసు పొందకపోవుట వలన ఆయన వారినిట్లు గద్దెంపసాగాను అయ్యో కొరాజీనా అయ్యో బెత్సైద మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోన పట్ట కట్టుకొని బూడిద వేసుకొని మారుమనసు పొందియుందురు విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను కపర్ణహోమ ఆకాశం మట్టు ఆకాశం మట్టునకు హెచ్చింపబడదవా నీవు పాతాళం వరకు దిగిపోయేదవు నీలో చేయబడిన అద్భుతములు సుధమలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచి ఉండును విమర్శ దినమందు నీ గతి కంటే సుధోమా దేశపు వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నానెను ఆ సమయమున యేసు చెప్పినదేమనగా తండ్రి ఆకాశమునకును భూమికి నీ ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగు చేసి పసిబాలురకు బయలుపరిచినావని నిన్ను స్థుతించుచున్నాను అవును తన్ అవును తండ్రి ఈ లాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడి ఉన్నది తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు కుమారుడుగాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచను వాడు వాడుగాకను మరి ఎవడునూ తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారం మోసుకొంచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును నేను సాత్వికుడను దీన మనసు గలవాడను కనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకునుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరకును ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలికగాను ఉన్నవి